హలో అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు, ఎట్లున్నారు, బాగున్నారా? ఈరోజు అయితే ఇంకొక మంచి బ్లాగ్ అనే చెప్తా. ఏంటి అంటే ఒక సిస్టర్ అయితే నన్ను ఊరికే అడుగుతుంది, tiffa scan స్కానింగ్ రిపోర్టు, మీ మీ baby boy tiffascan reports చూపించండి, డిలీట్ చేస్తుంది కామెంట్ చేయండి చూపించి చూడకముందే, అంటే చూసి స్క్రీన్ షాట్ చేసుకోకముందుకే. ఎవరికి ఉందో చెప్పండి, ఒక ఇంటికి బాబు పుట్టాలి, వారసుడు కావాలి అని. కానీ అట్లా ఉండొద్దు. అంతెందుకు నాకైనా సరే ఉంటుంది. నాకు ఇప్పుడు కూడా మళ్ళీ కూడా నాకు బాబు కావాలనే ఉంది. ఫస్ట్ ఆల్రెడీ బాబు, నాకు ఫస్ట్ బాబు చనిపోయిండు, నెక్స్ట్ మళ్ళీ బాబు, మళ్ళీ ఇప్పుడు పుట్టినా నాకు మళ్ళీ బాబు. ఎందుకంటే ఆల్రెడీ మేము గర్ల్సే అందరము, ఆ ప్రాబ్లమ్స్ ఎట్లుంటాయి పక్కింటి వాళ్ళతోటి, కులంలా, అండ్ ఒక అట్లీస్ట్ మంచి నీళ్ళ క్యాన్ తేవడానికి కూడా ఇబ్బంది అవుతుంది ఒకానొక సిచ్యువేషన్లో. ఆడవాళ్ళు కూడా అన్నీ చేస్తారు, కానీ నార్మల్గా ఉండం కదా, ఎప్పుడో ఒకసారి ఏదో ఒక పని ఉంటుంది. ప్రెగ్నెంట్లో ఉన్నారనుకో, వాళ్ళు వాటర్ తెస్తారా, బావికాడ పోయి కలుపు పట్టాలి, మందు చల్లాలి, మందు వేయాలి అనే వాళ్ళకు ఉంటుందా? అవన్నీ మస్తు ప్రాబ్లమ్స్ ఉంటాయి. మేము ఎంత ఫేస్ చేసినామో, సో నాకు అలాంటి మా నాన్న మా అమ్మ ఎట్లా ఫేస్ చేసిరో అలాంటి ప్రాబ్లం అయితే నేను ఫేస్ చేయొద్దని నేను ఫస్ట్కైనా బాబే కావాలని మొక్కిన. ఫస్ట్ బాబు పుట్టిండు కానీ చనిపోయిండు, దురదృష్టవశాత్తు డెలివరీ ఇబ్బంది అయింది. సెకండ్ అయితే మళ్ళీ బాబే పుట్టిండు, ఓకే ఫైన్. నాకు మళ్ళీ కూడా బాబే పుట్టాలనే ఉంది, నిజంగా హార్ట్ఫుల్గా చెప్తున్నా. అట్లా ఉండొద్దు, నువ్వు ఒక ఆడదానివే కదా అంటుండొచ్చు, కానీ నాకు నిజంగా ఇష్టం లేదు. అమ్మాయి పుట్టడంలో ఎంత ప్రాబ్లమ్స్ ఉంటాయో, వాళ్ళ పేరెంట్స్ ఎన్ని అవమానాలు భరించాలో, ఎంత పెద్ద పెద్ద చిన్న చిన్న మిస్టేక్స్ కూడా పెద్ద పెద్దగా అయిపోతాయి. తెలిసో తెలియకనే ఎన్నో మిస్టేక్స్ చేస్తుంటారు ఆడవాళ్ళు. దానివల్ల అదే బాయ్ చేస్తేనేమో కరెక్ట్ అంటారు, అదే గర్ల్ చేస్తేనేమో ప్రతిదీ మిస్టేక్ అంటారు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ మా అమ్మ మా నాన్న ఫేస్ చేసినాయి. నేనైతే అస్సలు ఫేస్ చేయొద్దని నిజంగా హార్ట్ఫుల్గా నాకు మళ్ళీ బాబు పుట్టాలని బ్లెస్ చేయండి. ఎందుకంటే నాకు ఇష్టం లేదు, ఒప్పుకుంటున్నా నేను, నాకైతే బాబే పుట్టాలి. అయితే నా tiffa స్కాన్ రిపోర్ట్స్ అయితే మీకు చూపిస్తా, చూసేయండి. నేనైతే భువనగిరిలో ఉన్న మమతా హాస్పిటల్లోనే స్కాన్ చేయించుకుంటా. నా డెలివరీ కూడా అక్కడే, ఈవెన్ మా హస్బెండ్ వాళ్ళందరూ అక్కడే పుట్టిరు. అయితే ఫస్ట్ డెలివరీ నేను ఏరియా హాస్పిటల్లో డెలివరీ చేయించుకుంటేనే కొంచెం ప్రాబ్లం అయిందనేసి నెక్స్ట్ డెలివరీ అయితే నేను మమతా హాస్పిటల్లోనే చూయించుకున్నా. ఆల్ చెకప్స్ అండ్ స్కాన్స్, ఒక టెస్టులు ఒకటి బయట చేయించుకుంటా. అంటే ఆ సార్ వాళ్ళు తెలుసు కానీ ఇంకా డిస్కౌంట్ ఇచ్చేవాళ్ళు మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు ఉంటే టెస్టులు చేయించుకుంటా. ఆ టెస్టులకు కూడా మస్తు ప్రాసెస్ ఉంటుంది, ఒక్కొక్కటి సెవెన్ థౌజండ్ ఉంటాయి నా టెస్టులు అయితే. అన్నీ క్లియర్ చేసుకుంటేనే ఫస్ట్ అట్లా అయిందనేసి మేమైతే చాలా కేర్ తీసుకుంటాం నా ప్రెగ్నెన్సీ జర్నీ అయితే. అయితే ఇప్పుడు tiffa స్కాన్ రిపోర్ట్స్ అయితే చూ చూపిస్తా, చూసేయండి.
Mamata medical service hospital and diagnostic centre కూడా సేమ్ ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్కి ఆపోజిట్లో ఉంటుంది. నా నేమ్ అయితే Shravani, patient I D. Doctor madam పేరైతే స్వప్న. ఎల్ఎంపి వచ్చేసి నాది అక్టోబర్ ట్వంటీ సిక్స్, ఈడిడి అయితే ఆగస్టు టూకు ఉండే, కాకపోతే నా జూలై ట్వంటీ సిక్స్త్ రోజే డెలివరీ అయిపోయింది. థర్టీ రోజు చేసుకోవచ్చు. అయితే ఇది tiffa scan report మీరే చూసేయండి. అంటే tiffa scan ఎప్పుడు తీస్తారంటే ఫైవ్ మంత్స్ ఎండింగ్ అయ్యేటప్పుడు తీస్తారు, సిక్స్ మంత్స్ వాడే ముందు. Presentation breech breech placenta anterior grade one upper segment. మా పెద్ద బాబుకి కూడా యాంటీరియల్ అనే ఉండే, వీడికి కూడా యాంటీరియల్ అనే ఉంది. ఈ ఇవైతే వాటర్ అయితే ట్వెల్వ్ పాయింట్ ఫోర్ ఉన్నాయి, మంచిగానే ఉంది అంతా. హార్ట్ బీట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫోర్, క్లారిటీగా చూసేయండి. నాకు ఎప్పుడైనా ఎక్కువనే ఉంది, తక్కువ ఉంటే పాప అంటారో మరి బాబు అంటారా, ఇవన్నీ అయితే క్లారిటీ ఏమి ఉండదు. ఇవన్నీ చూసేయండి. నా tiffa scan చేయించుకునేటప్పటికి హాఫ్ కేజీ ఉంది పాప వెయిట్. మా చిన్నోడు ఇప్పుడున్న చిన్నోడు వెయిట్ అయితే ఇది. ఇక ఇవన్నీ నెక్కు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ నార్మల్ అనే ఉంటుంది. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా tiffa స్కాన్లో తెలుస్తుంది. ఇదంతా నార్మలే. టోటల్ బాడీస్ బాడీ పార్ట్స్ అనేవి చూపిస్తుంది. ఈడీడీ అయితే ఇప్పటి వరకు ఉంది, జూలై థర్టీ వరకు ఉండే, కాకపోతే నేను ముందే అయిపోయినా. ఇదైతే గుర్తుపెట్టుకోండి, placenta anterior breech position half K G ఉంది. ఎంత పెరిగిన వెయిట్ బేబీ వెయిట్ అయితే ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్లో పెరిగినంత అయితే ఎప్పుడు పెరగది, ఓకేనా. ఇదే one fifty four heart beat, placenta anterior ఇవే చూస్తారు కదా. నా tiffa scan రిపోర్ట్స్ అయితే ఇవే, ఓకేనా. ఇప్పటికైతే మీ డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నా. నెక్స్ట్ అయితే ఏమొస్తుందో నెక్స్ట్ బేబీ అప్పుడు చెప్తా. ఇప్పుడైతే placenta anterior one fifty four B P M ఉంటే మాత్రం బాబు అయితే పుట్టిండు, ఓకేనా. ఎట్లా అయితే ఎట్లుంటుందో నాకైతే తెలియదు, కానీ ఆ placenta anterior one fifty four heart beat అయితే ఉండడం వల్లనో ఎట్లనో అట్లా అవన్నీ ఏం నమ్మొద్దు. మళ్ళీ నాకు సిమ్టమ్స్ వచ్చేసి ఏంటి అంటే, నాకు ఫస్ట్ పీరియడ్ మిస్ అయిన కాడ నుండి బాగా అసలు ఆనియన్ స్మెల్, అల్లం వెల్లుల్లి స్మెల్, ఆయిల్ స్మెల్, అన్నం వండే స్మెల్ అస్సలు నచ్చకపోయేది. అసలు ఇదే ఒక్కటైతే బెస్ట్ ఎగ్జాంపుల్.
ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా, మీకు హెల్ప్ అయిందని అనుకుంటున్నా. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఒక మంచి బ్లాగ్తో మీ ముందుకు వస్తా. గోల్డ్ జ్యువెలరీ చూపించన్నారు కానీ నాకే ఎందుకులే అన్నట్టు ఊరుకున్నా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, good night.